గుంతకల్ పట్టణం రైల్వే స్టేషన్ రోడ్లో బ్యాంక్ ఆఫ్ బరోడా ఆపోజిట్ నందు సివిఎన్ షాపింగ్ మాల్ ను సినీ నటి అనసూయతో కలిసి ప్రారంభించిన గుంతకల్ నియోజకవర్గం గౌరవ శాసనసభ్యుడు gummunuru jayaram మరియు వారి సోదరులు గుమ్మనూరు నారాయణ స్వామి మరియు గుమ్మనూరు శ్రీనివాసులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే gummunuru jayaram మొదటగా సినీ నటి అనసూయకి పుష్పగుచ్చం అందజేసి ఘనస్వాగతం పలకడం జరిగింది.
కొంచెం కింద పెట్టమ్మా. అందరికీ నమస్కారం. ఈరోజు గుంతకల్ నడి సెంటర్లో సివిఎన్ సంస్థ వారు నూతనంగా ఏర్పాటు చేసిన ఆ యజమాన్యానికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈరోజు గుంతకల్లో జరుగుతున్న సందర్భంగా అమ్మా ఈ యజమాన్యానికి ఒకటే మాట చెప్తున్నాం. మా గుంతకల్ నియోజకవర్గంలో ప్రేమ విశ్వాసం కలిగిన ప్రజలు మా నియోజకవర్గంలో ఉన్నారమ్మా. ప్రేమించే మనుషులకి ప్రేమిస్తారమ్మా, ద్వేషించే వాళ్ళకి ద్వేషిస్తారు. అన్ని విధాలుగా ఎక్కువ ఆత్మవిశ్వాసం, తండ్రికి ఏ స్థానం ఇవ్వాలా, భార్యకి ఏ స్థానం ఇవ్వాలా, చెల్లెమ్మలకి ఏ రకంగా చూసుకోవాలా అనే ఒక సాంప్రదాయం ఉన్న కలిగిన నియోజకవర్గం గుంతకల్ నియోజకవర్గం అని చెప్పి చేసుకుంటున్నా. కాబట్టి మనం కూడా మనముల్ని నమ్ముకొని ఈ సంస్థ వారు మన గుంతకల్ నడి సెంటర్లో ఈ సిల్క్ శారీస్ సివిఎన్ సంస్థ పెట్టారు కాబట్టి వారు కూడా మన పిల్లలకు లోకల్లో ఉన్న వాళ్ళకి కూడా దాదాపుగా డెబ్బై మంది నుంచి వంద మందికి ఉపాధి కల్పించే అవకాశం కూడా కల్పించారని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నా. కాబట్టి ఈ రోజు నుంచి మొదలుకొని వాళ్ళు మన పైన ఏ నమ్మకం పెట్టుకొని మన నియోజకవర్గానికి వచ్చారో వాళ్ళకి ఆశీర్వదించి వారి మంచి మంచి డ్రెస్సులు కానీ, అన్ని విధాలుగా శారీస్ కానీ, అన్ని విధాలుగా ఈ సివిఎన్ సెంటర్లో దొరుకుతుంది. కాబట్టి ముఖ్యంగా మొన్ననే రాఖీ పండుగ సందర్భంగా మొన్ననే అయిపోయింది. చెల్లెమ్మలకు మనం కానుకగా ఇచ్చే రోజు ఇది. ముందర అయితే ఇంకా బాగుండేది, కానీ అయినా కూడా ఈ నెలంతా రాఖీ పండుగ ఉంది కాబట్టి ఆ రాఖీ పండుగ సందర్భంగా మీ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి చెల్లెమ్మకి శారీ తీసుకుపోతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మాటిస్తున్నా.
అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సివిఎన్ షాపింగ్ మాల్లో అన్ని వివాహాది శుభకార్యములకు అనుగుణంగా మంచి మంచి పట్టు వస్త్రాలు ఉన్నాయని, ఖచ్చితంగా మన గుంతకల్ పట్టణ వాసులందరూ ఇక్కడ కొనుగోలు చేయాలని ఈ సందర్భంగా ప్రజలను ఉద్దేశించి ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ పట్టణ మరియు మండల కమిటీ నాయకులు, పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Thank you, thank you madam.
Sir మాట్లాడతారా?
మా బిల్డింగ్ ఓనర్ మేడం.
మీరు ఓ బిల్డింగ్ ఓనర్ గారా?
Yes madam, thank you.
Very nice, congratulations. ఒక నిమిషం, నేను ఫ్యాన్ అడ్జస్ట్ చేస్తాను.
నాన్న పట్టుకోరు.
అందరికీ నమస్కారం. ఆ, గుంతకల్ ఆ, కి మన శ్రీ సివిఎన్ మౌలికా silks fifth store grand launch కి వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ అండ్ విచ్చేసిన గౌరవనీయ శాసనసభ్యులు జయరామ్ sir with his brothers. So good to see all three of you ఈ రోజు. Thank you for being here with us. ఎందుకంటే వెంకటేష్ గారు అండ్ సౌజన్య గారు, మౌలిక,
సౌజన్య, లక్ష్మీదేవి, రోహిత్.
వాడే చెప్పాలి పేరు, రోహిత్.
చెప్పిన.
I love this family, they very sweet and చాలా నిజాయితీగా దినదినాభివృద్ధి చెందారు.
Thank you, thank you very much madam.
నేను వాళ్ళ ఫస్ట్ స్టోర్ ప్రొద్దుటూరులో అరౌండ్ టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా లాంచ్ చేయడం జరిగింది ఫస్ట్ స్టోర్. అండ్ ఇది ఐదవ స్టోర్. ప్రతి స్టెప్ వాళ్ళతో పాటు నేను కూడా ఎక్కుతూ వస్తున్నాను. చాలా ఆనందంగా ఉంది. The store also is looking beautiful and collections, designs, colour combinations ఎంత బాగున్నాయి అని రేట్ చూస్తే నేను షాక్ అయిపోయాను. So I can't believe a sorry నేను ఐదు డిజిట్లు అనుకున్నది నాలుగు డిజిట్లే ఉంది. చాలా ఆనందంగా ఉంది. సో హ్యాపీ ఫర్ గుంతకల్, ఎందుకంటే ఆ, ఎలాంటి స్తోమత ఉన్న వారైనా చాలా ఆనందంగా బోల్డన్ని షాపింగ్ బ్యాగ్స్ తో మన శ్రీ సివిఎన్ మౌలికా సిల్క్స్ నుంచి రిటర్న్ వెళ్తారనే హామీ కలిగిస్తోంది మన శ్రీ సివిఎన్ మౌలికా silks shopping mall in Guntakal.